రేనాటి వీరుడు, భారత స్వాతంత్ర్య సమరయోధుడు, వడ్డెర కులానికి చెందిన వడ్డే ఓబన్న 217వ జయంతిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా గురువారం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించింది.
అందులో భాగంగా ఖమ్మం జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లా వెనుకబడిన తరగతుల బీసీ సంక్షేమ అధికారులు ఖమ్మం జిల్లా నూతన కలెక్టర్ కార్యాలయంలో ఈ జయంతి వేడుకలను గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వడ్డెర సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షులు బత్తుల వీరబాబు, జిల్లా కార్యదర్శి కుంచపు వెంకటేశ్వర్లు అధ్యక్షత వహించారు. జిల్లా బీసీ సంక్షేమ అధికారి గుడికందుల జ్యోతి, తెలంగాణ రాష్ట్ర వడ్డెర సంఘం వైస్ చైర్మన్ వల్లెపు సోమరాజు, రాష్ట్ర వడ్డెర సంఘం నాయకులు దేరంగల బ్రహ్మం, విద్యావంతుల వేదిక చైర్మన్ చింతల జ్యోతిబాసు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా బ్రిటిష్ వారికి ఎదురొడ్డి స్వాతంత్ర సమర శంఖాన్ని పూరించిన వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం జరిగిన జయంతి వేడుకల సమావేశంలో ముఖ్య అతిథి బీసీ సంక్షేమ అధికారి గుడికందుల జ్యోతి మాట్లాడుతూ వెనుకబడిన కులాల వారి చరిత్ర ఇప్పటికీ వెనకబడే ఉన్నాయని, అటువంటిది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారి చరిత్రను వెలుగులోకి తీసుకువచ్చి కనుమరుగైన వడ్డెర కులానికి వన్నె తెచ్చిన వడ్డె ఓబన్న జయంతిని జరపడం హర్షించదగ్గ విషయమని అన్నారు.
సంబంధించినటువంటి పెద్దలు, వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో మర్చిపోయినటువంటి మన రాష్ట్రానికి కానీ మన కులానికి సంబంధించినటువంటి గొప్ప గొప్ప నాయకుల జీవిత చరిత్రను వెలుగులోకి తీసుకొచ్చే విధంగా ప్రతి ఒక్కరి ప్రముఖ వ్యక్తుల యొక్క జయంతులు మనం చేసుకుంటూ ఉన్నాము. మరి అదే విధంగా ఈ రోజు కనుమరుగైపోయి అసలు ఎవరికి కూడా ఇంతవరకు ఇంత గొప్ప వ్యక్తులు ఉన్నారని చెప్పేసి మన రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రంలో కానీ మరి కనుమరుగైనటువంటి ఉండాలి అంటే ఖచ్చితంగా పాఠ్యాంశంలో వీరి యొక్క జీవిత చరిత్రను ఉండే విధంగా మీరు అందరూ కూడా కృషి చేయాలి. మీరు ఆ రకంగా ఒక రిప్రజెంటేషన్ రాయండి. ఎందుకంటే మన పాఠ్యాంశాలు అంటే కనీసం మేము గ్రూప్స్ చదివినాము, ఎన్నో పెద్ద పెద్ద పుస్తకాలు చదివినాం, కానీ ఆయన గురించి తెలియలేదంటే నేనే ఆశ్చర్యపోయినా. అసలు ఒక నార్త్ ఇండియన్స్ లేకపోతే ఇంకా వేరే వేరే వాళ్ళకి సంబంధించిన చరిత్రను ఎవరైతే హైలైట్ చేయాలనుకున్నారో వాళ్ళ గురించి ఉన్నాయి, ఉన్నత కులాల వాళ్ళకి సంబంధించిన ఉన్నాయి తప్పించి మన అట్టడుగు గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా వీరి దాంట్లో కొన్ని క్వశ్చన్స్ వచ్చే విధంగా మనం ప్రయత్నం చేస్తే వీరి చరిత్రను కూడా అన్వేషిస్తారు, వీరు కూడా వెలుగులోకి వస్తారు. ఇట్లాంటి వ్యక్తులు మన కులంలో ఉన్నారని చెప్పేసి మన వాళ్ళందరం కూడా ఆనందపడేటటువంటి రోజు రావాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటి అంటే వడ్డె ఓబన్న గారు ఒక బీసీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి కాదు. ఒక బీసీలకు పరిమితం మధ్య కూర్చొని మాట్లాడుకోవడం కాదు. ప్రతి డిపార్ట్మెంట్ లో ఈయన జీవిత చరిత్ర గురించి ఫోటో పెట్టాలి. వారి యొక్క జయంతి ఉత్సవాన్ని నిర్వహించేటట్టుగా మీరు అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక బీసీ కులానికి ఎట్లా తెలుసు మన బీసీలు ఎవరు ఉన్నారు, ఎవరు పోరాటం చేశారు, ఎవరు ఎట్లాంటి చేసి సాహసాలు చేశారు అనేది మనం చెప్పుకోవడం కాదు, అందరికీ తెలవాలి. టోటల్ అన్ని డిపార్ట్మెంట్స్, ప్రతి ఒక్క స్కూల్లో, ప్రతి ఒక్క కాలేజీలో, ప్రతి ఒక్క గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ లో, ప్రతి ఒక్క సర్పంచుల దగ్గర, ప్రతి చోట కూడా ఈయన జయంతి కార్యక్రమాన్ని నిర్వహించేటట్టుగా మీరు అందరూ కూడా కృషి చేయాలి. ఎందుకంటే ఈ చరిత్ర మన మొక్కలమే కాదు, మొత్తం రాష్ట్రం, దేశం మొత్తం కూడా తెలుసుకోవాలంటే ఈయనను పరిమితం చేయొద్దు, మన కులానికి పరిమితం చేయొద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటూ, మరి ఇంత చక్కగా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సహకరించిన మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నమస్కారం, ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఈరోజు ఈ అవకాశం ఈ వడ్డే ఓబన్న గారి మా కులాన్ని ఈ విధంగా మా కులంలో ఉన్న వ్యక్తి, స్వతంత్ర సమరయోధులుగా స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి వడ్డే ఓబన్న గారు. చాలా అంటే మా కులం వాళ్ళకి తెలిసింది ఆ విషయం. ఇది ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఈ రోజున ప్రభుత్వం ఇన్ని ప్రభుత్వాలు చూసినాం. ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన మన బీసీ నాయకులు బీసీ జేఏసీ వల్లెపు సోమరాజు గారు కానీ, ఇంకా బీసీలో ఉన్న బీసీ ఇతర కులాల నుంచి కూడా ఉన్నారు నాయకులు. వాళ్ళందరూ సహాయ సహకారాలతో మన వడ్డే ఓబన్న గారి జయంతి జరుపుకోవడానికి సహకరించినటువంటి అందరి బీసీ నాయకులకి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇవాళ వడ్డే ఓబన్న అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మనకి ఎన్నాడు వడ్డే ఓబన్నది మన జయంతి ఎన్నాడు జరుపుకోలేదు, జయంతి కానీ వర్ధంతి కానీ జరుపుకోలేదు. అయితే జరుపుకున్నా ఏదున్నా కూడా మన కుల వ్యవహారం పరంగా జరుపుకున్నాం. ఈరోజు ఈ యొక్క ప్రభుత్వ పరంగా ఈ యొక్క ప్రభుత్వ కొత్త ప్రభుత్వం వచ్చినాక ఈ యొక్క మన నాయకు మన ఈ ప్రభుత్వంలో ఉన్న ఈ కార్యక్రమంలోని ఈ విధంగా చేయడం, ఈ మేడం గారు మనకి అవకాశం ఇవ్వడం, మన బీసీ వెల్ఫేర్ వాళ్ళు కూడా మనకి వడ్డెర కులస్తులను గుర్తించి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
తొలి ఎజెండా ఏంటి అని అంటే దొడ్డి కొమరయ్య విగ్రహం పెట్టారు ట్యాంక్ బండ్ మీద, చాకలి ఐలమ్మ విగ్రహం పెట్టారు ట్యాంక్ బండ్ మీద, అదేవిధంగా ఎన్టీ రామారావు విగ్రహం పెట్టారు. అందరూ స్వాతంత్ర సమర యోధులు, రాజకీయ నాయకులు, తెలంగాణ సాయుధ పోరాటంలో ఉన్నాయి అన్ని పెట్టారు. మరి వడ్డె ఓబన్న ఎవరు? ఎవరు వడ్డె ఓబన్న అంటే సైరా నరసింహారెడ్డి సైన్యంలో అంగరక్షకుడుగా ఉన్నాడు. అసలు ఏంటి ఈ సైరా నరసింహారెడ్డి ఎవరు, వడ్డె ఓబన్న ఎవరు, స్వాతంత్ర సంగ్రామం ఏంటి, జమీందారులు, జాగీదారులు, మొఘల్ చక్రవర్తులు ఎదిరించలేనటువంటి లేని తిరుగుబాటుని మరి వడ్డె ఓబన్న ఎలా చేయగలిగాడు? వడ్డె ఓబన్న అనేట ఆయన ఒక వడ్డెర కులం సామాజిక వర్గంలో పుట్టి వాళ్ళతో పాటుగా లంబాడి సామాజిక వర్గం కావచ్చు, అదేవిధంగా మిగతా సంచార జాతులు అన్నిటికీ ముఠా నాయకుడు. ముఠా నాయకుడు అంటే ఆ రోజుల్లో పని దొరకకపోతే ఆ పని కోసం అందరినీ ఎక్కడ పని ఉంటే అక్కడికి తీసుకెళ్ళి ఆ పనులు జరుగుతూ ఉన్నప్పుడు పని మొత్తం పూర్తి చేసిన తర్వాత అక్కడ భూముల్లో పంటలు పండిన తర్వాత అక్కడ పాలెగాల ప్రమేయం ఉండేది. పాలెగాలు ఇక్కడ నిజాం సర్కార్ ఎట్లా ఉండేదో అక్కడ ఆ పద్ధతుల్లో ఉండేది. దాని మీద బ్రిటిష్ సైన్యాలు దౌర్జన్యానికి దిగినాయి. మహిళల మీద అత్యాచారాలు చేయడం కావచ్చు, మీరు పన్ను కట్టాలని గట్టిగా బెదిరించడం కావచ్చు. ఇలా బెదిరించినప్పుడు అంత పెద్ద ఆంధ్ర రాష్ట్రంలోనే పెద్ద పెద్ద జమీందారులు, ఇందాక మేడం చెప్పినప్పుడు జీ హుజూర్ అని వాళ్ళ దగ్గర మోకాళ్ళు వేసి, అయ్యా మీ బాంచన్, మీరు ఎన్ని డబ్బులు కట్టమంటే అన్ని డబ్బులు కడతాం, మీరు ఎవరిని అత్యాచారం చేసినా మీ జోలికి మేము రామని చెప్పారు. కానీ ఇది తప్పు. మా ఆడపిల్లలపై కన్నెత్తి చూస్తే కళ్ళు తీస్తాం, చెయ్యేస్తే చెయ్యి నరుకుతాం అని పలుగులు పారలు పెట్టి యుద్ధాన్ని ప్రదర్శించిన ఆయన వడ్డె ఓబన్న.
అంటే అక్కడ వడ్డెర జాతి ప్రస్థానం స్వాతంత్ర సంగ్రామంలో మన పాత్ర ఈ దేశానికి మూడు రంగుల జెండా ఎగరడానికి వడ్డె ఓబన్న ఒక ఆయన నాంది అయ్యాడు. ఆయన వారసత్వంగా, ఆయన వారసులుగా, ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవడం కోసం వడ్డెర భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని రకాలుగా అందరూ డెవలప్ అయ్యారు. మరి పార్లమెంటులో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఈ రోజు పార్లమెంటు సమావేశాలు జరుగుతూ ఉన్నాయంటే మన పలుగు పాలేసి పసుపు కుంకుమ వేసి బొడ్రాయి అది అంటే పునాది తీసినటువంటి వడ్రోలు ఇప్పటి వరకు పార్లమెంటు సభ్యులు అందులో లేరు. తెలంగాణ వచ్చినాక మారుతుందా అంటే తెలంగాణ మొన్న కూడా కొత్త సెక్రటరీ డిజైన్ చేసినప్పుడు అక్కడ పనిచేసింది వడ్డర్లే, కానీ అందులో వడ్డరకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే లేడు. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం స్పెసిఫిక్గా అప్పీల్ చేసేది ఏంటి అని అంటే, గొర్రెలకు లెక్క ఉన్నది, సకల జనుల సర్వేలో మేకలకు లెక్కలు తీశారు, భూములకు లెక్కలు తీశారు, ఆఖరికి చెర్లలో పోసే చేప పిల్లలకు లెక్క తీశారు. కానీ వడ్రోల లెక్కను మాత్రం తప్పుడు తరకలతో దుర్మార్గంగా 2 లక్షలు అని చెప్పింది. ఖమ్మం జిల్లా జీవో తీసుకొస్తే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా 5 సంవత్సరాలు ఆ జీవో అట్లనే నడిచింది. ఎక్కడ వడ్రోలు కనపడితే వాళ్ళని అరెస్ట్ చేయటం, ఏది పడితే అది చేయటం, కొట్టడం ఇట్లాంటివి చేస్తూ ఉన్నప్పుడు ఆగస్టు 31వ తారీఖు పార్లమెంట్ సెషన్స్ లో జవహర్లాల్ నెహ్రూ స్వయంగా బయటకు వచ్చి ఒప్పుకున్నాడు. చేస్తా ఉన్నాం, ముందుంచిన ఇంకా చెల్లప్ప కమిషన్ కావచ్చు, దాన్ని బేస్ చేసుకొని వేరే కుల సంఘాలకి, వృత్తి సంఘాలకి, చేపల సొసైటీలకి, బ్రాహ్మణ సొసైటీలకి, మేదర సొసైటీలకి ఎట్లా ఇస్తా ఉన్నారో ఆ విధంగా వడ్డర సహకార సంఘాలను కూడా ముందుకు తీసుకురావాలని స్పెషల్గా అప్పీల్ చేస్తా ఉన్నాం. మీరు స్పెషల్ డ్రైవ్ మండలాల పరిధికి తీసుకుంటారు, ఎట్లా పడితే అట్లా ఇవ్వడం వల్ల ఈ వృత్తిని నమ్ముకున్నటువంటి వడ్రోలకు చాలా అన్యాయం జరిగింది. కావాల్సిన బాధ్యత ప్రభుత్వానికే ఉన్నది కాబట్టి చేస్తా ఉన్నాం.
అని వడ్డెర ఓబన్న జయంతి జరుపుకోవడానికి చాలా సంతోషం ఉంది. ఎప్పటి నుంచో చిరకాలం ఉన్న కోరిక ఈ రోజన్నా మన తెలంగాణ రాష్ట్రం సపరేట్ రాష్ట్రం వచ్చిన తర్వాత గుర్తించి ఇవాళ ఇది ఒక్క మన తెలంగాణ ఆంధ్ర కాదు, ప్రపంచ దేశాలలో కూడా చేస్తున్నారు ఇలా వడ్డెర ఓబన్న జయంతిని. ఇది ఆయనని పూర్తి చేసుకొని మా జాతికి ఇప్పుడన్నా కొంచెం న్యాయం జరగాలని మా డిమాండు.
మరి మనకి మంచి అవకాశం ఇచ్చింది. ప్రజాపాలన అంటే ప్రజల కోసం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం కాబట్టి మరి 2024లో అంటే ఈ కొత్త సంవత్సరంలోనే మనకి మంచి అవకాశాన్ని కల్పించారు. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లనే మన కులానికి ఇప్పటి వరకు చాలా అన్యాయం జరిగింది. విద్య పరంగా కానీ లేకపోతే రాజకీయ పరంగా కానీ మరి చాలా ఉన్నత పదవులు లభించలేదు, అన్యాయం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు ఎడ్యుకేషన్ పరంగా కానీ లేకపోతే రాజకీయ పరంగా కానీ బ్రదర్ చెప్పినట్టు నామినేటెడ్ పదవుల్లో వడ్డర్లకి సముచిత స్థానం కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నాము. తర్వాత ఇంతకుముందు మనం ఎప్పటి నుంచో మనకు అన్యాయం జరిగింది రిజర్వేషన్లో ఎస్టీలో కలపాలనేటువంటి డిమాండ్ని మనం ఇప్పటికీ మన పెద్దలు కూడా ఈ సమావేశం దృష్టికి తీసుకొచ్చారు. ఎస్టీలో కలపాలనే విజ్ఞప్తిని పరిశీలించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లనే ట్యాంక్ బండ్ వద్ద గట్స్ ఉన్నటువంటి వడ్డే ఓబన్న గారు, మరి ఎందుకంటే పోరాట యోధుడు, మరి అక్కడ ఇప్పుడంటే సాంకేతికంగా అన్ని వెపన్స్ ఉన్నాయి, అప్పుడు ఏమి లేవు. ఈయన ఎదురుపోయి సావా రేవా అనే విధంగా పోరాటం చేసిండు. ఈయన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని వారి ఆశయ సాధన కోసం మనం అందరం కృషి చేయాలని, పార్టీలకు అతీతంగా మనం అందరం ఈ పోరాటంలో భాగస్వాములు కావాలని, ఇక నుంచి మనకన్నీ మంచి రోజులే. ఎందుకంటే ఈ కొత్త సంవత్సరంలోనే మనకి ఒక మంచి అవకాశం ఈ గవర్నమెంట్ కల్పించింది. ఇంతవరకు మనకు గుర్తించలేదు ఎవరు. గుర్తించి అఫీషియల్గా తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే ఇక నుంచి అధికారికంగా వడ్డే ఓబన్న గారి జయంతి చేస్తారు. ఇక మనం కూడా ఏంటంటే ఈ కలెక్టరేట్ దగ్గర కాకుండా నియోజకవర్గ కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో కూడా మన సాధ్యమైనంత వరకు, మన చేతనైనంత వరకు అందరినీ కలుపుకొని పార్టీలకు అతీతంగా అందరం చేస్తే బాగుంటుందనే అభిప్రాయంతో ఉన్నాను.
ఇన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చినాక ఇప్పటి వరకు అన్ని కులాలకు సంబంధించిన, ఇప్పుడు మన వెంకటనారాయణ గారు చెప్పినట్టు ఐకాన్ ఎస్సీస్కున్నారు, తర్వాత కులానికి ఒక్కళ్ళు ఉన్నారు. వారి పుట్టినరోజులు జరపడం, వర్ధంతులు జరపడం జరిగింది. కానీ ఒక్క వడ్డెర కులానికి మాత్రం ఒక్క యోధుడిని కూడా, ఒక్క నాయకుడిని కూడా పేరు పెట్టి ఇగో పలానా జయంతి, పలానా వర్ధంతిని జరపడం అనేది జరగలేదు. మొట్టమొదటిసారిగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో శ్రీ రేవంత్ రెడ్డి గారిని గుర్తించి ఈరోజు అధికారికంగా జరపడానికి నిర్ణయించడం చాలా శుభ పరిణామం. వారికి శతకోటి వందనాలు వడ్డెర కులం తరపున. ఎందుకంటే అదనే ఒక డేట్ అనేది ఫిక్స్ అయింది కాబట్టి ఈరోజు మనందరం ఇక్కడ జమ కావడం జరిగింది. లేదంటే వడ్డెర కులం అని చెప్పుకొని మనం గల్లీ గల్లీలలో మన కుల సంఘాలు పెట్టుకొని ఎన్ని మాట్లాడినా ఎక్కడికి కనీసం ఫోకస్ కాలేదు, పత్రికాముఖంగా కానీ మన జన సమూహంలోకి మన ఆలోచనలు వెళ్ళలేదు. ఈనాడు ఇది జరిగింది కాబట్టి ఇప్పుడు పబ్లిసిటీ అయి గవర్నమెంట్ లెక్కలో పోద్ది. వాస్తవంగా వడ్డెర కులం బాగా వెనకబడి ఉన్నది మిగతా వాటితో పోలిస్తే. ఎందుకంటే మనతో పాటు వెనకబడ్డ మన సోమరాజు గారు చెప్పినట్టు విముక్త జాతులను ప్రకటించిండు నెహ్రూ గారు 1956లో. ఇది అంతకుముందు క్రిమినల్ ట్రైబ్స్ ఉండేవి, అది తీసేసి విముక్త జాతులుగా ప్రకటించడం జరిగింది. మన కులంతో పాటు మిగతా కులాలని లంబాడ, ఎరకల, యానాది, కోయ, ఇంకా చాలా కులాలని విముక్త జాతులుగా ప్రకటించి వాటిని కాలగమనంలో డిఎన్టీగా చేసి దాన్ని తీసేసి, అంటే తీసేసి కమిటీ వేసి మిగతా కులాలని ఎస్టీలో పంపించారు. లంబాడ, ఎరకల, యానాది మనతో ఉన్న వాటిని. ఒక్క వడ్డెర కులాన్ని మాత్రం బీసీలో వేయడం జరిగింది. మేడం గారు, మా డిమాండ్ ఇది, ఇది ప్రభుత్వ దృష్టికి వెళ్ళాలి. తప్పనిసరిగా మా కులాన్ని, వడ్డెర కులాన్ని ఎస్టీలో చేర్చాలి అనేది మా డిమాండ్. దానిలో మా కులం నుంచి ఒక్కళ్ళు కూడా ప్రజాప్రతినిధిగా ఇప్పటివరకు ఎన్నికైన దాఖలాలు లేవు రిజర్వేషన్ పర్పస్ లో. అదే బండారు ప్రసాదరావు గారు కానీ వారి స్వతంగా ఇప్పుడు ఈ బ్రహ్మం గారు అయినా వారి స్వతహాగా కష్టపడి ఇది చేశారు. రిజర్వేషన్ పర్పస్ లో ఒక్కటి కూడా మన కులానికి.
మరి హాజరైనటువంటి సోదరులందరికీ కూడా ఉద్యోగుల సంఘం తరపున అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ కూర్చోవడానికి కారణమైనటువంటి ఓబన్న గారికి మనందరం కూడా జీవితాంతం రుణపడి ఉన్నాం. ఎందుకంటే చరిత్రలో ఈరోజు చిరస్థాయిగా మిగిలిపోతుంది. కొన్నిసార్లు అధికారుల దగ్గర పోయినప్పుడు, రాజకీయ నాయకుల దగ్గర పోయినప్పుడు ఒడ్డెరోళ్ళు అంటే తెలియని వాళ్ళు కూడా ఉన్నారు, తెలిసినా కూడా తెలియనట్టున్నారు. కానీ ఇవాళ అట్లాంటి ప్రశ్న లేదు. ఈ రేవంత్ రెడ్డి గారికి మనం జీవితాంతం రుణపడి ఉండేటువంటి రోజు ఇది. ఎందుకు అంటే ఈ నాయకుల యొక్క పదవీ కాలం 2 ఏళ్ళు 5 ఏళ్ళు.
వడ్డే ఓబన్న గారి జయంతి 217వ జయంతి వేడుకలు జరుపుకోవటం చాలా ఆనందకరం. గత ప్రభుత్వాలు చరిత్రను చూసుకుంటే వడ్డే ఓబన్న గారి చరిత్రని వక్రీకరించి ఏదైతే భారతదేశంలో ఆనాడు స్వతంత్రం కోసం పోరాడిన బ్రిటిష్ కానీ ఈస్ట్ ఇండియా కంపెనీ గారు సామ్రాజ్యం అంటే ఇంకా వెనుకకపోతే ఆనాడు కీలక పాత్ర పోషించి మన జాతిరత్నం వడ్డే ఓబన్న స్వతంత్రంలో కీలక పాత్ర పోషించి తీసుకొచ్చినటువంటి ఆ వ్యక్తిని ఇన్ని రోజులు కూడా చరిత్ర వక్రీకరించి ఏర్పడిన తర్వాత ఏదైతే మన కమ్యూనిటీ, మన వడ్డెర కమ్యూనిటీ మనకు తెలుసు, వడ్డే ఓబన్న చేస్తున్నటువంటి ఈ గవర్నమెంట్కి వడ్డెర జాతి తరపు నుంచి మనందరి తరపు నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి రిక్వెస్ట్ ఏంటిది అంటే మనం అందరం ఉన్నాం, మనం కొంతమందిని మన జనాన్ని సమీకరించుకొని ఏదైతే మన వెనుకబడి తరాన్ని భవిష్యత్ తరానికి మనం వీడి ఇట్లాంటివంటి ఇంకా వెనక సంఘాలు విడివిడిగా కాకుండా.
ఒక రెడ్డిసు, ఒక వీళ్ళు ఇంకా సమ్ కులాల గురించి చెప్పలేక ఇలా వెనకబడిపోయి ఉన్నాము. మాకు ప్రతి సంవత్సరం వడ్డీ గారి తరఫున గేమ్స్ పెట్టించాలని మనవి.